బాధ్యత రాహిత్యమే అవుతుంది. చదువుతో పాటు సంస్కారం నేర్పించాల్సిన విద్యాసంస్థలు యూనిఫామ్ పేరుతో కురచ స్కర్ట్లు ధరింపజేస్తున్నాయి. సమాజాన్ని పరిరక్షించాల్సిన ప్రభుత్వం అసభ్యత గల సినిమాలను ఆటంకపరచడం లేదు. పద్ధతిగా పెంచాల్సిన తల్లిదండ్రులు ఎదుగుతున్న తమ పిల్లల వస్త్రధారణ విషయంలో అజాగ్రత్తగా ఉంటున్నారు. ఇతరులు తమని తప్పుడు దృష్టితో చూస్తున్నారు కాబట్టి నిండైన వస్త్రాలు ధరించాలి అని ఆలోచించాల్సిన అమ్మాయిలు ఫ్యాషన్ అంటూ ట్రెండ్ అంటూ సిగ్గును విడిచి సభ్యత లేని వస్త్రాలు ధరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో లోకానికి మాదిరి అయి మార్గం చూపాల్సిన మనమైనా సభ్యతగా లేకపోతే సంఘం భూమి మీద ఉండటం వలన ప్రయోజనమేంటి? చిన్న సమస్యగా కనిపించే ఈ వస్త్రధారణ అనేక పెద్ద పాపాలకు దారితీసింది. క్రైస్తవ దేశాల్ని వ్యభిచారంలో ముంచేసింది. ఇప్పుడు మన దేశ క్రైస్తవులను కూడా చూపుల వ్యభిచారులుగా, గర్విష్ఠులుగా మారుస్తూ ఉంది. సేవకులు, సేవకురాళ్ళు, యవ్వనస్తులు, తల్లిదండ్రులు.